హలో అందరికీ, welcome back to our channel Anshu all things. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయండి. మీరు ఏ ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు.
ఈ శారీ వచ్చేసి నేను మధురిక అటైర్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నానండి. వాళ్ళ contact details అయితే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. శారీ అయితే చాలా బాగుంది. Pure Lenin cotton అండి. ఇది నా కోసమనే తీసుకున్నాను. మంచిగా ఫంక్షన్ వేర్స్కి సమ్మర్ కదా సెట్ అయిపోద్ది అని చెప్పేసి, అంటే మ్యారేజెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం గుచ్చుకున్న చీరలు అస్సలు క్యారీ చేయలేము, ఇలాంటివైతే ఈజీగా ఉంటుందని చెప్పి తీసుకున్నాను.
శారీ
ఆల్ ఓవర్ అయితే మనకి ఇదండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. పళ్ళు పాట దగ్గర మనకి పింక్ కలర్ థ్రెడ్తో మంచిగా టాజిల్స్ ఇచ్చేసారు. లైట్ గోల్డ్ వీవింగ్ ఉందండి థ్రెడ్ వర్క్. ఇంకా ఈ పింక్ కలర్ పూలు కనిపిస్తున్నాయి కదా, ఇది థ్రెడ్ వర్క్ అండి, పెయింటెడ్ కాదు. చాలా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. చిన్న చిన్న రోజ్ పెటల్స్ ఇచ్చేసి పింక్ కలర్లో దానికి గ్రీన్ కలర్ లీవ్స్తో డిజైన్ చేశారనమాట. శారీ అంతా ప్రింట్ ఉంది. మనకి పళ్ళు అంతా పెద్ద పెద్ద బంచెస్ ఇచ్చేసారు. ఇంకా శారీ ఆల్ ఓవర్ అంతా ఈ ఫ్లవర్స్తో డిజైన్ చేశారండి. మంచి క్రీమ్ కలర్ అండి ఇది. మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో బయట కూడా సేమ్ అలానే ఉంది. నాకు కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడింది. అయినా చాలా చాలా వర్త్ అనే చెప్పాలి, ఎందుకంటే ఈ నాకు కాంబినేషన్ వచ్చింది. ఇదిగో చూడండి, ఇది థ్రెడ్ వర్క్ అనమాట. థ్రెడ్ వర్క్తో మనకి వీవింగ్ ఇచ్చారు. ఇది ప్రింట్ కాదు, మీరు మెషిన్ వాష్ చేసినా ఇది పోదనమాట. చూస్తున్నారు కదా. దీనికి బ్లౌజ్ కూడా మనకి మంచి పింక్ కలర్లో ఇచ్చారు. మనకి ఫ్లవర్స్ ఏ కలర్లో ఉన్నాయో బ్లౌజ్ కూడా అదే కలర్తో ఇచ్చారండి. ఇంకా నేను ఇంకా స్టిచ్ చేయించుకోలేదు, చేయించుకోవాలి. ఒకసారి వియర్ చేసి మీకు పిక్స్ అయితే షార్ట్స్లో యాడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసేయండి. మనకి బ్లౌజ్లో కూడా గోల్డ్ కలర్తో చిన్న చిన్న స్ట్రైప్ లైన్స్ లాగా వీవింగ్ ఇచ్చేసారు.
శారీ అయితే
అచ్చం ప్రింట్లా ఉంది కదండి, కానీ కాదు, థ్రెడ్ వర్క్ అనమాట. చాలా బాగుంది కాంబినేషన్ కూడా, మనకి రిచ్ లుక్ వస్తుంది అనమాట కట్టుకుంటే. ఇలాంటి ఏంటంటే కాస్ట్ తక్కువగా ఉన్నప్పటికీ మనం మంచి మంచి ఫంక్షన్స్కి వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది ఎలాంటి
ఇలాంటి ప్రమోషన్ కాదండి, నా ఓన్ పర్చేజ్ అనమాట. అన్నీ నా డబ్బులతోనే కొనుక్కుంటాను. ఇలాంటి కలెక్షన్స్ కోసం Anshu all things subscribe చేసుకోండి. మీకు ఇంకేమైనా కలెక్షన్స్ కావాలంటే ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. నచ్చితే లైక్ చేసేయండి.